Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను పులిహోర చేస్తున్నాను. నైట్ మిగిలిన రైస్, పాప ఇలా చూపించు. నైట్ మిగిలిన రైస్ అందుకనేసి వైట్ రైస్ మిగిలిపోయింది. నేను ఇప్పుడు దీనికి పులిహోర వండుతున్నాను. పులిహోర కోసం ఏమేమి కావాలో చూపించమ్మాయి.
కరివేపాకు, జీడిపప్పు, జీరా, మిర్చి, లెమన్, దాల్,
ఇంకా చెప్పు మొత్తం చూడు. ఇంకా చెప్పు. ఇక్కడ చూడు, ఆయిల్ వేస్తున్నాను.
పల్లి,
రైస్కి మనకు సరిపడినట్టుగా ఆయిలు. ఇప్పుడు చెప్పు, ఇదేంటి? ఫస్ట్ ఫస్ట్ చెప్పు.
బాదం, జీడిపప్పు, జీరా, నాకు తెలీదు, మినప్పు, దాల్,
ఏ మినపప్పు, పల్లి, మూంగపల్లి,
పల్లి, కరివేపాకు, ఇది ఆవాలు, మిర్చి, లెమన్,
ఆవాలు. ముందుగా ఇప్పుడు నేను ఇందులో కళాయిలో ఏమేసాను?
ఆయిల్.
ఇప్పుడు పల్లీలు, ఇవేటివి? ఇవి మర్చిపోయినావు.
ఇది
అల్లం, అల్లం పీసెస్.
Garlic pieces. Telugu రాదు నాకు.
ఇప్పుడు మూడు కలిపేసి నేను ఇందులో వేడి నూనెలో వేస్తున్నాను. కొద్దిగా ఇవి పచ్చి వాసన పోయేంత వరకు వేపాలి మనము. అల్లం ముక్కలు అయితే నేను మామూలుగా అయితే వేయనండి, ఎందుకంటే మా ఇంట్లో ఇష్టపడరు అల్లం ముక్కలు వేస్తే.
మరి ఎందుకు వేస్తున్నాం మమ్మీ ఇప్పుడు?
హెల్తీ అనేసి వేస్తున్నాను.
ఎవరు తినడు కూడా, పక్కన పెట్టేస్తా.
మనకు ఫ్రై బాగా అయిపోయినాయండి.
లేదు లేదు, ఆయన
ఇప్పుడు జీడిపప్పు
ఒక కేజీ కావాలంతే. కేజీ వైట్ అంతే.
ఆవాలు కూడా వేసే.
మొత్తానికి వేసేస్తానమ్మా. కరివేపత్త ఇవి తీసేసి ఇంక అన్నీ వేయడమే, సరేనా? చూపించు. మొత్తానికి వేసేస్తున్నాను పోపు గింజలన్నీ.
ఇదిగో మా పిల్లి.
ఇందులో కొద్దిగా పసుపు వేయాలి, సరిపడినట్టుగా పసుపు.
మసాలా.
మిర్చి వేసాం కదా,
రియో రియో.
మంట తగ్గించేసి మనము ఏం చేయాలి, కొద్దిగా మంట తగ్గించేసాను. ఆ లోపు పచ్చిమిర్చి ఏగుతాయి. ఇందులో సరిపడినట్టుగా సాల్ట్, సరేనా, సరిపడినట్టుగా సాల్ట్ వేసాను. ఇందులో
లెమన్ స్క్వీజ్.
నిమ్మరసం,
ఆ! సార్. ఆ! ఇలా చేయండి, ఇలా చేయండి అంటే సరే అంటున్నారు. ఏ ఆయన కూడా ఏం తక్కువ అవ్వదండి.
మనకు నిమ్మరసం కూడా సరిపోయినట్టుగా తీసుకున్నాను.
బోలెడు కంపెనీ పెట్టారు వాళ్ళు.
ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
ఏ ఆ! చాలా మంది ఉన్నారు.
ఒకసారి సాల్టును నిమ్మరసం కలిపేయాలి ఇలాగ రైస్లో.
చేస్తున్నారు. ఏ హ్మ్. ఆయన తిక్కలేదు ఆయన పడనులేండి నేను. ఆ! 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 ఈ మధ్య చేస్తాను. ముందు ముందే పెట్టుకున్నాను.
మనకు పల్లీలు అయితే బాగా వేగిపోయినాయి, అందుకనేసి మిర్చి తర్వాత వేసాం కదా, ఇవి కూడా కొద్దిగా లైట్గా వేగాయి. ఇంకా ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసేద్దాము.
ఇప్పుడు గమ్ బ్యాగులు ఏవి తెస్తున్నారు? అదే ఏది త్రీ జీరో సెవెనా లేకపోతే?
రైస్ వేసిన తర్వాత కొద్దిగా మంట తగ్గించి మనము ఫ్రిడ్జ్లో పెట్టాం కదా రైస్, అందుకనేసి కొద్దిగా గట్టిగా ఉంది రైస్.
ఆ!
ఫ్రిడ్జ్లో పెట్టాను రైసు, అందుకనేసి కొద్దిగా గట్టిగా ఉంది.
పర్లేదు, పర్లేదు.
మంట కొద్దిగా తగ్గించేసి బాగా వేడి మీద వదిలేద్దాం అలాగా కలిపేసి.
ఆ! లేదు, లేదు. ఏం లేదు. చేయండి.
అప్పుడు స్మూత్నెస్ వస్తుంది రైసు.
దానికి వచ్చే పవర్ ఎక్కువ. ఏది సెవెన్ ఫిఫ్టీ అనేది.
రైస్ కలర్ చూపించమ్మా.
అంటే టూ వన్ ఫైవ్ అయితే కొంచెం ఇది పవర్ ఎక్కువ. త్రీ జీరో సెవెన్ అంటే కొంచెం తక్కువ. ఏ. ఆ, అంతే.
మనకు పులిహోర రెడీ అయినట్టుగానండి.
బోల్డ్ పడతాయి గమ్ము ఆయనకు.
ఇంకా
దాదాపు లక్ష రూపాయల పైన గమ్ముకే. ఏ.
అంటే ఒక్క ఐదు నిమిషాలు అంటే రైస్ అనేది బాగా స్మూత్గా రాని రానియాలనేసి నేను వదిలేస్తున్నాను ఇలాగా.
రెండు లక్షలు కూడా పడతాయి గమ్ముకే. ఆ, మరి ఏమనుకున్నారు చూడండి.
ఎందుకంటారా ఫ్రిడ్జ్లో పెట్టాను నేను రైస్ని. అయిపోయింది అమ్మాయి. ఇంకొక పది నిమిషాలు అలా వదిలేద్దాం. చాలా చూస్తున్నారా రైస్ బాగా ఇప్పుడు మనకు గట్టిదనం అనేది పోయి స్మూత్ తనం వచ్చేసింది రైస్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీద్దాము. देखो ऐसा निकालो, बिस्मिल्लाह।
జర్ర దాలు.
नहीं बेटा. చూస్తున్నారా, రాత్రి మిగిలిపోయిన రైస్తో మనము పులిహోర చేసాము. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మంచి రుచికరమైన రాత్రి మిగిలిన రైస్తో పులిహోర
ఎవరో
చాలా టేస్టీగా ఉంటుందండి రైస్ ఇది.
कार्बन फेल हो गए हैं।
मैं थंबनेल निकाल।
वही लगा से।